తన ఇంటికి వెళ్తుండగా మధ్యలో దాహం వేసి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి, అయ్యా కొన్ని నీళ్ళు ఇయ్యరా అని అడగగా అక్కడున్న వాళ్ళు, మీరు మీ డాడీ పేరు రామ్జీ మాలోజీ సక్పాల్ కదా, మీరు మహర్ కులానికి చెందిన వారని అక్కడున్న నీళ్లు ఇవ్వకుండా అలాగే వెళ్ళగొడతాడు. దాని తర్వాత భీమరావు అలా అలసటతో వెళ్తుండగా ఒక ఎద్దుల బండి అతన్ని చూసి ఆపి ఆ ఎద్దుల బండి ఎక్కి వెళ్తుండగా మీరు మహర్ కులానికి చెందిన వారని ఆ ఎద్దుల బండి నుంచి వాళ్ళు తోసిస్తారు. ఇలాంటి ఎన్నో అవమానాలను అనుభవించి డాక్టర్ భీమరావు అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని రాశారు. కాబట్టి మన భీమరావు అంబేద్కర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఒక పాట. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో.
బాబా అంబేద్కర, ముందుగా నిన్ను దలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్,
అంబరాన ఉన్నట్టి సుక్కలు పొడవంగో, ముందుగా నిన్ను దలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో.
నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రామ్జీ, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి. ఏప్రిల్ 14న పుట్టిన రోజంట మన దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో.
ముందుగా నిన్ను దలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో.
అంటరాని వారంటూ అగ్రజాతి అంతా అడుగడుగున నిన్ను బడిలో అవమానం చేసినప్పుడు అంటరానితనమును పాటించిన వాళ్లకు,
బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో.
అంటరానితనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు మురువంగో.
ముందుగా నిన్ను దలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు మురువంగో.
ముందుగా నిన్ను దలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, ఉన్నట్టి సుక్కలు పొడవంగో.
అంబరాన
పెద్ద చదువులన్నీ అవి రంకు నేర్పు గ్రంథాల రంకంతా బయట పెట్టి కులగజ్జి మూర్ఖులతో ఎనలేని పోరు చేసి పీడితులకు పాడితులకు హక్కులు సాధించి మా హీనమైన బతుకులకు వెలుగులు చూపావో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన
ఉన్నట్టి చుక్కలు పొడవంగో, ముందుగా నిన్ను దలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అందుకో దండాలు బాబా అంబేద్కర, దండాలు బాబా అంబేద్కర, దండాలు బాబా అంబేద్కర.
అందుకో అందుకో జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బుడగ జంగ హక్కుల పోరాట సమితి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
పాత కమిటీ కొత్త కమిటీని రద్దు చేసి, పాత కమిటీని రద్దు చేసి కొత్త కమిటీ వేయడానికి ఇవాళ కరీంనగర్ జిల్లా, వనపర్తి, నారాయణపేట అన్ని జిల్లాలు వచ్చేందుకు.